Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను గుత్తి బెండకాయ వేపుడు చేసి చూపిస్తున్నానండి. గుత్తి బెండకాయ వేపుడు ఏంటా అనుకుంటున్నారా? అవునండి, ఒక మ్యాజిక్ స్టఫింగ్తో నేను ఈ గుత్తి బెండకాయ వేపుడిని చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. మరి ఈ రెసిపీ చూడాలనుకుంటున్నారా? మరి ఈ రెసిపీ చూసే ముందు ఒక లైక్ వేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరిని ఒక 50 గ్రాములు తీసుకున్నానండి. దానిని ఈ విధంగా పీసులుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ముందు మిక్సీ చేసుకోవాలండి. పొడి పొడిగా ఉంటుంది, కచ్చా పక్కాగా ఉన్నా సరిపోతుందండి. మరీ స్మూత్గా అవసరం లేదు. ఈ విధంగా మనం ముందుగా ఎండు కొబ్బరిని పౌడర్ కింద చేసుకోవాలి. తరువాత వేరుశనగ పలుకులనండి. మనం ఎండు కొబ్బరి ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీలో మనం వేరుశనగ పలుకులను కూడా తీసుకోవాలి. అంటే 20 గ్రామ్సే తీసుకున్నాను. తరువాత ఇడ్లీ చట్నీ పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పు, దానిని కూడా నేను 20 గ్రామ్స్, అంటే మనము వేరుశనగ పలుకులు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో మనం తీసుకుని దానిని బాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టి తీసుకుని వచ్చాను. ఈ విధంగా పౌడర్ కింద, స్మూత్ పౌడర్ కింద అయిపోవాలన్నమాట. ఈ విధంగా పౌడర్ అయిన తరువాత నేను ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లెక్స్ ఉంటాయి కదండి, వాటిని నేను కొంచెంగా వేసాను. తరువాత ఉప్పుననేది మన టేస్ట్ ప్రకారం వేసుకోవాలి. తరువాత ఎండు కారం ఉంటుంది కదా, దానిని కూడా నేను ఒక 2 స్పూన్స్ అనేది వేసానండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ తర్వాత ఎండు కారాన్ని రెండు ఒకే క్వాంటిటీలో నేను తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసిన తర్వాత ఈ విధంగా పేస్ట్గా వచ్చింది, బాగా గ్రైండ్ అయిపోయాయి. ఈ విధంగా వచ్చిన పేస్ట్ మనం ఇప్పుడు ఏమి వేయాలంటే పసుపును అనేది వేయాలండి. నేను ఇక్కడ ఒక స్పూన్ పసుపు అనేది వేసాను. స్పూన్ వేసిన పసుపు వేసిన తర్వాత మనం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, ఒకసారి స్పూన్తో కలిపేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనం చేసుకున్న పౌడరును ఒక ప్లేట్లోనికి తీసుకుందాము. ఈ పౌడరు చాలా రుచికరంగా ఉంటుందండి. కావాలంటే మనం అన్నంతో పాటు కూడా తినేసేయవచ్చు. తర్వాత నేను ఇక్కడ బెండకాయలను ఒక 250 గ్రామ్స్ తీసుకున్నానండి. రెండు వైపులా తొడాలను తీసేసానండి. బాగా కడుగుకొని తొడాలు తీసేసి మధ్యకి ఈ విధంగా చీల్చుకోవాలి. ఎందుకంటే మనం స్టఫింగ్ పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి. తరువాత పుచ్చులు ఉన్నాయో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే బెండకాయలలో పురుగులు అనేవి ఉంటాయి కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం పౌడర్ కింద ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పౌడరును తర్వాత బెండకాయలను తీసుకొని మనము స్టఫ్ చేసుకోవాలన్నమాట.
బెండకాయలు మాత్రము కడిగిన వెంటనే మీరు ఈ పౌడర్ని స్టఫ్ చేసుకోకండి, కొంచెం సేపు అలా వదిలేయండి. దాంట్లో ఉన్న జిగురు అనేది కొంచెం తగ్గుతుందండి, అందుకని చెప్పేసి. తరువాత స్పూన్ తీసుకుని ఈ విధంగా బెండకాయలను స్టఫింగ్ని మనం పెట్టుకోవచ్చు. ఒకవేళ స్పూన్తో పెట్టుకోవడం కష్టము అనుకుంటే మనం ఏం చేయాలంటే చేతితోనైనా పెట్టేసుకోవచ్చండి. చేతితో ఎలా పెట్టాలో నేను చూపిస్తున్నాను చూడండి. చేతితో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ విధంగా మనం పొడిని బాగా పట్టే విధంగా పెట్టండి, పై పైన కాకుండా. బాగా మనం ఎక్కువ పౌడర్ పెడితే అప్పుడు మనం తింటున్నప్పుడు మంచి రుచి అనేది వస్తుందండి. తక్కువగా పెడితే రుచికరంగా ఉండదు. అందుకని మ్యాక్సిమం మనకు ఎంత అవసరమో అంత మనం దీంట్లో ప్రతి బెండకాయలో ఈ విధంగా స్టఫ్ చేసుకుని పెట్టుకోవాలి. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా నేను అన్ని బెండకాయలకి స్టఫింగ్ అనేది పెట్టేశానండి. ఈ స్టఫ్ చేసిన దానిని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనము స్టఫ్ చేసి పెట్టుకున్న బెండకాయలన్నింటినీ వేసేయాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఎక్కువగా కలపకండి, కలిపితే లోపల మనం పెట్టిన స్టఫ్ అనేది బయటికి వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఒక విధంగా ఒక ఆర్గనైజ్గా సర్దేసుకుని తర్వాత దాని మీద మూత పెట్టి ఒక 5 మినిట్స్ దాకా కుక్ చేసుకుందాము. ఈ 5 మినిట్స్లో మనం ఒక్కసారి కూడా ఈ బెండకాయలను మనం కలపలేదండి. ఇప్పుడు నేను 5 మినిట్స్ తర్వాత కుక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా మగ్గిపోయాయి. ఒక్కసారి ఈ విధంగా కలపండి. కలుపుతున్నా కూడా మనకు స్టఫ్ అనేది బయటకు అస్సలు రాలేదు. కుక్ అయిందా లేదా అని చెక్ చేశానండి. ఇంకా కొంచెంగా కుక్ అవ్వాలి. అందుకనే మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేశాను. 5 మినిట్స్ తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ ఆల్ అంతా బాగా కుక్ అయిపోయింది. కుక్ అయిపోయిన తర్వాత మనము పౌడర్ కింద ప్రిపేర్ చేసుకున్నాం కదండి, కొంచెం పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఆ పౌడర్ని ఇప్పుడు ఈ విధంగా జల్లుకోవాలి. ఈ విధంగా జల్లడం వలన లోపల స్టఫ్తో పాటు బయట కూడా ముక్కలకి ఈ పౌడర్ పట్టి చాలా బాగుంటుంది. తర్వాత మూతను పెట్టి ఒక 2 సెకండ్స్ అన్నీ కుక్ చేసుకోవాలండి. 2 సెకండ్స్ తర్వాత నేను చూపిస్తున్నాను. ఈ విధంగా బాగా ముక్కలకి పట్టేసి చాలా బాగుంది కదా. ఈ విధంగా మీరు కూడా చేస్తారు కదా. చేసి ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మరి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి మంచి మంచి రెసిపీలు మీ దాకా చేరుతాయి. ఒకవేళ ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. And thanks for watching. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయండి. చేస్తారా షేర్? ఒక లైక్ కూడా వేసుకోండి. Okay, bye bye, see you in next video.